నిజామాబాద్ జిల్లా కేంద్రంలో విధి నిర్వహణలో ఉన్న పోలీస్ కానిస్టేబుల్ ప్రమోద్ను కత్తితో పొడిచి హత్య చేసిన వ్యక్తిని ఎన్కౌంటర్ చేసినందుకు హర్షిస్తూ చందుర్తి స్పోర్ట్స్ క్లబ్ ఆధ్వర్యంలో సోమవారం టపాసులు పేల్చి సంబరాలు జరిపారు. విధి నిర్వహణలో ఉన్న పోలీస్ కానిస్టేబుల్ ప్రమోద్ను రియాజ్ అనే రౌడీ షీటర్ కత్తితో పొడిచి చంపడం చాలా బాధాకరమని, అలాంటి ఘాతుకానికి పాల్పడిన నేరస్తుణ్ణి ఎన్కౌంటర్ చేయడానికి చందుర్తి స్పోర్ట్స్ క్లబ్ సభ్యులు హర్షిస్తూ చందుర్తి బస్టాండ్ ప్రధాన కూడలి వద్ద టపాసులు పేల్చి హర్షం వ్యక్తం చేశారు. శాంతి భద్రతలు కాపాడే పోలీసులకే భద్రత కరువైందని, సామాన్యుల పరిస్థితి ఎలా అని ఆవేదన వ్యక్తం చేశారు. సమాజంలో చీడ పురుగులను ఏరి పారేయాల్సిన బాధ్యత ఆసన్నమైందని అన్నారు. అమాయకుల ప్రాణాలు తీస్తున్న రౌడీలను కఠినంగా శిక్షించాలని నినాదాలు చేశారు. ప్రత్యేక చట్టం తీసుకొచ్చి హత్యలు చేస్తున్న వారిని కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేశారు. విధి నిర్వహణలో అసువులు బాసిన కానిస్టేబుల్ ప్రమోద్కు స్పోర్ట్స్ క్లబ్ సభ్యులు నివాళులర్పించి రెండు నిమిషాలు మౌనం పాటించారు. రియాజ్ను ఎన్కౌంటర్ చేసినందుకు నిజామాబాద్ సిపి, తెలంగాణ ప్రభుత్వానికి కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో చందుర్తి స్పోర్ట్స్ క్లబ్ అధ్యక్షులు మహమ్మద్ అజీం, సభ్యులు అహ్మద్ పాషా, నక యాకూబ్, విజయ్, రాజేందర్, ప్రవీణ్ రావు, హరిబాబు, అజయ్, వంశీ, అనిల్, మొయినుద్దీన్ తదితరులు పాల్గొన్నారు.
రౌడీయిజం, రౌడీయిజం, అమాయకుల ప్రాణాలు తీస్తున్న రౌడీలను వెంటనే, అమాయకుల ప్రాణాలు తీస్తున్న రౌడీలను వెంటనే, రౌడీయిజం. జోహార్ కానిస్టేబుల్ ప్రమోద్ అన్న. రౌడీయిజం, గుండాయిజం, అమాయకుల ప్రాణాలు తీస్తున్న రౌడీలను, అమాయకుల ప్రాణాలు తీస్తున్న రౌడీలను, రౌడీయిజం, రౌడీయిజం. జోహార్ కానిస్టేబుల్ ప్రమోద్ అన్న. రౌడీయిజం. జిల్లా కేంద్రంలో మరి రెండు రోజుల క్రితము విధి నిర్వహణలో ఉన్న ఒక పోలీస్ కానిస్టేబుల్ ప్రమోద్ గారిని మరి ఒక రౌడీ షీటర్ దారుణంగా కత్తితో పొడిచి హత్య చేసినందుకు చాలా బాధాకరం. మరి హత్య ఘటన మరి ఒక పోలీసులకే ఈరోజు సమాజంలో మరి భద్రత కరువైంది. మరి అలాంటిది సామాన్యుల పరిస్థితి ఏందని మరి మేము ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని కోరుతున్నాం. మరి ఒక ప్రమోద్ కానిస్టేబుల్ను ఒక రౌడీ షీటర్ అతి కిరాతకంగా కత్తితో పొడిచి చంపడంతో మరి అక్కడ ఉన్న ప్రజలు కనీసం రోడ్డు మీద ప్రాణాలతో కొట్టుమిట్టాడుతున్న ప్రమోద్ను చూసి చూసుకుంటూ వీడియోలు తీశారు తప్ప ఎవరు కూడా కాపాడే ప్రయత్నం చేయలేకపోవడం చాలా దుర్మార్గం, చాలా బాధాకరం. మరి అలాంటి నిందితుడిని ఒక రౌడీ షీటర్ రియాజ్ను మరి ఈరోజు కఠినంగా ఒక ఎన్కౌంటర్ చేయాలని మొన్న నుంచి మేము అంటాం. అలాంటి వ్యక్తులను ఎన్కౌంటర్ చేయాలి. మరి రాబో రోజులలో ఎక్కడ కూడా శాంతి భద్రత ఆట ఆటంకం కలగకుండా ఉండాలంటే అలాంటి వ్యక్తులను సమాజంలో చీడ పురుగులను ఏరివేయాలి. మరి ఈరోజు ఇంతకుముందే రియాజ్ను అక్కడ ఉన్న పోలీసులు తప్పించుకునే ప్రయత్నం చేసి మరి మళ్ళీ దాడికి ప్రయత్నించడంతో రియాజ్ను ఎన్కౌంటర్ చేసి మరి మంచి పని చేసారు. మరి సమాజంలో అలాంటి చీడ పురుగులను ఖచ్చితంగా వేరే వేరేయాల్సిన బాధ్యత ప్రభుత్వంపై, పోలీసులపై ఉంది. మరి ఇంతకుముందు కూడా మా చందుర్తి మండల కేంద్రంలో మనోజ్ అనే యువకుడు మరి ఒక ఇద్దరిని అతి కిరాతకంగా నరికి చంపిండు, మరి ఇద్దరిని హత్య చేసిండు. మరి ఇక్కడ ఒక ప- పల్లెల్లో భయాందోళన వాతావరణం నెలకొంది. మరి అలాంటి వ్యక్తులను ఏరి పారేస్తే మరి సమాజంలో మరి మరో వ్యక్తులు కూడా పుట్టకుండా ఉంటారు. కాబట్టి మా చందుర్తి మండల కేంద్రం తరఫున ఈరోజు మా స్పోర్ట్స్ క్లబ్ ఆధ్వర్యంలో మరి రియాజ్ను ఎన్కౌంటర్ చేసినందుకు హర్షం వ్యక్తం చేస్తూ టపాసులు పేల్చి ఈరోజు హర్షం వ్యక్తం చేయడం జరుగుతుంది. మరి రాబో రోజులలో ఇలాంటి రౌడీ షీటర్లు కానీ, రౌడీలు కానీ, గూండాలు కానీ ఉండకుండా ఉండాలంటే పోలీస్ వ్య- వ్యవస్థ కఠినంగా వ్యవహరించి ముందుగానే వాళ్ళపై కఠిన చర్యలు తీసుకుంటే ఇలాంటి సంఘటనలు జరగవు. కాబట్టి మరి ముందు ముందు రాబో రోజులలో ప్రభుత్వం కానీ ఒక ప్రత్యేక చట్టం తీసుకొస్తే రౌడీలను, గూండాలను ఏరిపేయాలని ఈ సందర్భంగా మేము మా స్పోర్ట్స్ క్లబ్ తరఫున మేము కోరుకుంటున్నాము. మరి ఇలాంటి ఒక ప్రత్యేక చట్టాలు తీసుకొస్తే వాళ్ళే ఒప్పుకుంటారు, వాళ్ళే మేము హత్యలు చేసినామని డైరెక్ట్ ఒప్పుకున్నప్పుడు మరి డైరెక్ట్ వాళ్ళ కాలయాపన చేసి వాళ్ళను పెంచి పోషించి జైళ్ళలో పెట్టి సంవత్సరాల కాలాలు వాళ్ళను పెంచి పోషించిన అవసరం లేదు. ఎప్పుడైతే ఒక రౌడీ అనేటోడు, గుండా అనేటోడు ఒక వ్యక్తులను హత్య చేసినప్పుడు ఒప్పుకున్నప్పుడు త్వరలోనే ఉరి తీసే అవకాశం గిట్ట ఉన్నట్టయితే నిజంగా ఇలాంటి సంఘటనలు జరిగాయి. ఎన్నో కుటుంబాలు ఇలా రౌడీల చేతిలో, మరి గుండాల చేతిలో మరి ప్రాణాలు కోల్పోతున్న వారి ఇలా కుటుంబాలు ఇలా రోడ్ల మీద పడే పరిస్థితి వచ్చింది. మరి ఆ ప్రమోద్ కానిస్టేబుల్, విధి నిర్వహణ కానిస్టేబుల్ ఇలా చనిపోవడం వల్ల వానికి చంపినోనికి ఏమొచ్చింది? మరి అనవసరంగా ఒక ఫ్యామిలీ రోడ్డు మీద పడ్డట్టయింది. మరి చందుర్తిలో కూడా మనోజ్ అనే వ్యక్తి కూడా రెండు కుటుంబాలను దారుణంగా ఇలా రోడ్ల మీద పడే పరిస్థితి వచ్చింది. ఇలాంటి వారు ఇంకా ఇలాంటి ఎన్నో ఉన్నాయి దేశంలో. మరి ఇలాంటి వ్యవస్థ మీద, ఇలాంటి వ్యక్తుల మీద ఖచ్చితంగా చీడ పురుగుల్ని వేరే వేయాలని చెప్పేసి ఈ సందర్భంగా మేము ఈ చందుర్తి మండల కేంద్రం తరఫున, మా స్పోర్ట్స్ క్లబ్ తరఫున డిమాండ్ చేస్తున్నాం. మరి ప్రమోద్ కానిస్టేబుల్ను అతి కిరాతకంగా కత్తితో చంపి రియాజ్ను ఎన్కౌంటర్ చేసినందుకు మరి తెల నిజామాబాద్ సిపి సార్ను, అలాగే తెలంగాణ ప్రభుత్వానికి ఈ సందర్భంగా మా చందుర్తి ఆ, స్పోర్ట్స్ క్లబ్ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.